కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ముదిమాణిక్యం గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల nineteen ninety five ninety six batch ఏడవ తరగతికి చెందిన దాదాపు యాభై మంది పూర్వ విద్యార్థులు ఒకే వేదికపై ఆదివారం కలిశారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి చదువుకున్న అదే ప్రభుత్వ పాఠశాలలో ముప్పై సంవత్సరాలకు సోషల్ మీడియా వేదికగా కలుసుకుని ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. గత జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుని రోజంతా సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపారు. చిన్ననాడు చేసిన అల్లరి పనులు, గడిచిన రోజుల్ని, ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలు, కుటుంబ పరిస్థితులు, జీవనోపాధి గురించి ఒకరినొకరు పలకరించుకున్నారు. కుటుంబ సమస్యలు, ఉద్యోగాలు, బిజీ బిజీ జీవితంలోనూ అందరూ ఒకే చోట కలవడంతో పండుగ వాతావరణం నెలకొంది. నాడు చదువు చెప్పిన గురువులను పిలిపించుకొని శాలువాలు కప్పి మెమెంటోలు అందజేసి గురువుల ఆశీర్వాదం తీసుకున్నారు. అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేసి ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపారు. సంతోషంలోనే కాకుండా ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా తోచిన సాయం చేద్దామని చెప్పారు. సర్పంచ్గా గెలుపొందిన తమ స్నేహితుడు బోయిని రమేష్ ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థి గ్రామ సర్పంచ్ బోయిని రమేష్, గురువులు విద్యాసాగర్, అనంతాచార్య, శ్రీనివాస్, మాధవి, పూర్వ విద్యార్థులు జక్కుల ఆంజనేయులు, కాశవేని రమేష్, గుడిసె ఓదలు, లోకిని భిక్షపతి, పచ్చిమట్ల అనిల్ కుమార్, వర్కోలు శ్రీనివాస్, కనపర్తి నరేష్, జక్కుల మల్లేష్, మహమ్మద్ ఖాదర్, చంద్రకళ, సువర్ణ, శ్యామల, స్వాతి, పద్మ, చంద్రకళ, సువర్ణ తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్, కూర్చోండి. Thank you sir. హిమవన్నగము భరతావనికే తలమానికము అహో హిమవన్నగము. అది సీనియర్ ఎన్టీఆర్ ప్లస్ వాణిశ్రీ నటించినటువంటి సినిమాలో ఒక చిన్న పాత్ర. అయితే చూసిన తర్వాత ఆ చెట్లు, తర్వాత అక్కడ నెమళ్ళు నాట్యం చేస్తున్నాయట. తర్వాత శిరస్సర ఝరీ పటల పటల ముహుర్లుటత భంగ తరంగ అంటే పైనుంచి జాలువారుతున్నటువంటి ఆ సెలయేరు, ఆ నీళ్లు కింద పడుతుంటే నాకు ఎట్లా అనిపించింది అంటే ఆ ధ్వని తరంగాలు ఒక వీణ తబలా కొట్టినట్టుగా, ఒక మృదంగ మృదంగ నిస్వన అంటే మృదంగం వాయించినట్టుగా అనిపిస్తుందట అది చూస్తుంటే, ఆ స్వా అది శబ్దం వింటుంటే. తర్వాత నెమళ్ళేమో నృత్యం చేస్తున్నాయి, ఏనుగు ఊపుకుంటూ అవి వాటి మైమర్చి వాటి లోకంలో అవి ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత పరవాడు నిజంగా చాలా ఆనందపడ్డాడు, ఇంత బాగుందా అని. అది ఈ పద్యం యొక్క భావం. తర్వాత ఏంటంటే ఇదంతా చూసిండు, కానీ ఇంత లోపల ఏమైపోయిందంటే పాపం కాళ్ళకున్న లేపనం కరిగిపోయింది. ఎట్లా పోవాలి, మళ్ళీ ఇంటికి ఎట్లా పోవాలి అనేటువంటి ఆలోచనతోటి తర్వాత బాధపడ్డాడు. ఇప్పుడు ఈ దీంతో మీకు ఈ క్లాస్ అయిపోయింది.
ఇలా చాలా అంటే ఆ ట్రైన్ అనేటువంటి అంటే ఫ్రమ్ ఏ రైల్వే క్యారేజ్ అనేటువంటి ఒక పోయం మేరీ కోలరిజ్ అనేటువంటి ఒక ఆయన సూపర్ పోయిటరీ రాశాడు. సో ఇలా చాలా అంటే English is a very fantastic language. మీకు ఒక స్టోరీ చెప్పేసి నేను I conclude my. మీకు అందరికీ మీరు సినిమా చూసే అలవాటు ఉంటే గిరీష్ కర్నాడ్ అని ఒక డైరెక్టర్ ఉంటాడు, గిరీష్ కర్నాడ్ అని. సో గిరీష్ కర్నాడ్ వా- వా-
ఈరోజు ముదిమాణిక్యంలో బాల్యమిత్రుల ఆత్మీయ సమ్మేళనానికి వచ్చేసినటువంటి మా మిత్ర బృందానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దీన్ని ముఖ్యంగా ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఒకే వేదిక పైన చూడడం చాలా సంతోషంగా ఉంది.
సహకరిస్తుంది మేడం, ఎక్కడ సహకరించదు.
ఈరోజు నేను ము నేను ముఖ్యంగా ఈరోజు నా సంతోషం ఏంటంటే, ఈరోజు గ్రామ సర్పంచ్గా అయిన తర్వాత మా మృత బృందానికి అందరికీ ఒక సంతోషంగా అనిపించి కూడా ఈ సక్సెస్ చేయడం అనిపించింది.
పాపం ఆమెకి ఇక సైలెంట్ ఉండడం అస్సలు నచ్చదు. ఈమె సైలెంట్ ఉన్నందుకు కళ్ళు వస్తున్నాయట.
నా అదృష్టంగా నేను భావించుకుంటున్నాను ఈరోజు. సో మా అంటే హైదరాబాద్ నుంచి కానీ, రామగుండం నుండి కానీ, స్వాతి ఏడిఈ, తర్వాత మా గవర్నమెంట్ మా గ్రూప్ నుంచి కూడా మా గ్రూప్ నుంచి కూడా మా మిత్ర బృందం నుంచి government teacher Pujari Anil Kumar Goud, Pachimatla sorry Pachimatla Anil Kumar Goud, school assistant social studies.
మా గ్రూప్లో రమేష్ లత ఉందంటే మాకు ఒక వేరే జోష్ ఉంటుంది నిజంగా. ఆమె ఆమె ఇవాళ మీకు సైలెంట్ కనబడుతుంది కానీ ఇప్పుడు సైలెంట్ ఉండదు.
తర్వాత ఈ రకరకాలుగా రంగ రంగాల్లో వివిధ రంగాల్లో ఉన్నటువంటి మా ఫ్రెండ్స్ బృందానికి అందరికీ ఫార్మా కంపెనీలో వర్కులు శ్రీనివాస్ కానీ, జక్కుల ఆంజనేయులు కానీ, వాళ్ళు జక్కుల ఆంజనేయులు మార్కెట్ కంపెనీలో కానీ వీళ్ళందరూ ఉండు వండుకుంటూ అందరికీ స్నేహానికి స్నేహానికి ప్రతిరూపకంగా ఈరోజు నాకు కూడా ఏదో రకంగా సహాయాన్ని అందించి ఇదే ఇదే మీ మా మృత బృందాన్ని కోరుకునేది ఏంటంటే, మన ఊరికి ఏదైనా మీ సహాయాన్ని సహాయాన్ని అందిస్తారని కోరుకుంటూ నేను మీ అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేను కూడా నేను కూడా
నా పేరు స్వాతి. నేను ఇక్కడ, ఇది మా సొంత ఊరు ముదిమాణిక్యం.
నెక్స్ట్
చిన్నప్పుడు నేను ఇక్కడే చదువుకున్నాను. థర్టీ ఇయర్స్ తర్వాత మేము మా చిన్నప్పటి స్నేహితులందరం కలిసి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అనే ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు.
మనతో పాటు చిన్నప్పటి నుంచి చదివి ఉన్నత స్థానానికి అధిరోహించిన స్వాతి, లేదా స్వాతి
ఇక్కడ అందరం కలిసి ఇక్కడ ఆర్గనైజ్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ, మా చిన్నప్పటి గురువులందరినీ కలవడం వల్ల మాకు అదృష్టంగా భావిస్తున్నాము. మా మెమోరీస్ని అందరినీ షేర్ చేసుకున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మా వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకున్నాను.
మనకి ఇప్పటికైనా భయపెడితే నారా రమేష్ గారు
ఇది అందరికీ ఆ, చాలా సంతోషాన్ని ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you.
సన్మానం.
మేము ఇక్కడ thirty years back thirty years తర్వాత ఇక్కడ అందరం ఫ్రెండ్స్ కలిసాం కాబట్టి చాలా ఆనందంగా ఉంది.
ఫ్రెండ్స్ అందరు పాల్గొనాలి, రండి అమ్మాయిలు.
అసలు దీన్ని కోఆపరేట్ చేసి వచ్చిన మా ఫ్రెండ్స్ అందరికీ నాకు వాళ్ళు కోఆపరేట్ చేసినందుకు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ మేము ఈ స్కూల్లో సెవెంత్ వరకు చదువుకున్నాము. అప్పటి నుంచి ఇంతవరకు ఎవరెవరు కాంటాక్ట్లో లేము.
ఫల్గుణిని రమేష్
ఇప్పటి ఇప్పుడు అసలు అనుకోకుండా మేము ఇంతమంది మీ గ్యాదర్ అయ్యి ఈ వన్ వీక్లో ఇంత తొందరగా కలిసి కలుసుకుంటామని అనుకోలే.
రమేష్ లతకు కూడా ఆహ్వానం.
అలాగే మళ్ళీ మాకు చదువు చెప్పిన గురువులను కూడా మేము కలిసాము. వాళ్ళందరితో మేము వాళ్ళు చదువు చెప్పినాటి చిన్ననాటి జ్ఞాపకాలు కూడా షేర్ చేసుకోవడం జరిగింది.
దాంతో చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మా గురువులు ఇంకా ఇంప్రెజ్ ఇవ్వడానికి చాలా వాళ్ళు ఉపన్యాసాలు కూడా ఇచ్చారు. దాంతో మాకు ఇంకా కూడా హ్యాపీ అనిపించింది.
లో చదువుకున్నట్టు ఒక మొదటి తరగతి నుండి ఏడో తరగతి వరకు చదువుకున్నటువంటి మిత్ర బృందం దా ముప్పై సంవత్సరాల తర్వాత ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందం. ఆ ఈ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి మిత్ర బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. దాదాపు అంటే చాలా రంగాలలో, అనేక రంగాలలో సెట్ కావడం జరిగింది. వివిధ రాష్ట్రాలలో ఉన్నారు, వివిధ నగరాల నుండి ఈ కార్యక్రమం కోసమే ఇక్కడికి రావడం జరిగింది. ఆ పాత మధురాలను ఈ సందర్భంగా నెమరు వేసుకొని మాకు చదువు చెప్పినటువంటి గురు గురువులను సన్మానించుకోవడం ద్వారా వాళ్ళకు మా కృతజ్ఞతను తెలియజేయడం జరిగింది. ఈ బంధం ఇలాగే కొనసాగాలని, అందరం ఎక్కడ ఉన్నా కూడా కలిసికట్టుగా ఉండాలని ఈ సందర్భంగా మేము కోరుకోవడం జరిగింది. ధన్యవాదాలు.
గ్రామంలో బాల్యమిత్రుల ఆత్మీయ సమ్మేళనం అనే పేరు పైన మేమందరం పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరంలో ఏడవ తరగతి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా అప్పుడు మా ఉపాధ్యాయులైనటువంటి వాళ్ళు కూడా రావడం, వాళ్ళందరి దగ్గరికి మేము మాట్లాడుకోవడం, మేమందరం ఆనందంగా గడపడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. మేము దాదాపుగా ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత మా మిత్ర బృందాన్ని అందరినీ కలుసుకొని కలుపుకొని ముందుకు వచ్చి ఈ కార్యక్రమం చేశాము. వివిధ నగరాల్లో, వివిధ పట్టణాల్లో, వివిధ రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళందరం కూడా టైం తీసుకొని కలవాలన్న ఉద్దేశంతో అందరం వచ్చి ఇక్కడ సంతోషంగా గడపడం జరిగింది. Thank you.